Tollywood rowdy boy Vijay Deverakonda ప్రస్తుతం కింగ్డమ్ సినిమాతో బిజీగా ఉంటున్నాడు. జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తోన్న ఈ సినిమాలో భాగ్యశ్రీ భోర్సే హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటోంది. టాలీవుడ్ రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ మరోసారి చిక్కుల్లో పడ్డాడు. తాజాగా అతనిపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇన్స్పెక్టర్ సిహెచ్ వెంకన్న తెలిపిన వివరాల ప్రకారం ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన రాయదుర్గం జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ వేడుకకు హీరో విజయ్ దేవరకొండ ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. ఈ సందర్భంగా అతను ప్రసంగిస్తూ గిరిజనులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు గిరిజనులను అవమానపరిచేలా ఉన్నాయని గిరిజన సంఘం నాయకుడు అశోక్ కుమార్ రాథోడ్ రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. హీరో విజయ్ దేవరకొండపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అందులో కోరారు. దీంతో Madhapur A C P Sridhar S C, S T atrocity సెక్షన్ల కింద విజయ్ దేవరకొండపై FIR నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. హీరో వ్యాఖ్యలపై విచారణ జరుపుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. రెట్రో సినిమాలో పహల్గాం ఉగ్రదాడి గురించి మాట్లాడిన విజయ్ దేవరకొండ, ఇండియా పాకిస్తాన్ పై దాడి చేయాల్సిన అవసరం లేదు. అక్కడి ప్రజలకే విరక్తి వచ్చి పాక్ ప్రభుత్వంపై తిరగబడతారు. ఐదు వందలు ఏళ్ల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్లు బుద్ధి లేకుండా, కనీస కామన్ సెన్స్ లేకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు. మనమంతా ఐకమత్యంగా ఉండాలి అని అన్నారు. అయితే ఈ వ్యాఖ్యలు గిరిజనులను అవమానపరిచేలా ఉన్నాయని గిరిజన సంఘం నాయకుడు అశోక్ కుమార్ రాథోడ్ తీవ్ర అభ్యంతరం తెలిపారు. తన మాటలపై నెగటివ్ కామెంట్స్ రావడంతో విజయ్ కూడా అప్పుడే స్పందించాడు. తాను ట్రైబ్స్ అనే పదం వాడిన మాట నిజమే కాని దాని అర్థం గిరిజనులు కాదని వివరణ ఇచ్చాడు. వందల ఏళ్ల క్రితం రెండు వర్గాల మధ్య తరచూ ఘర్షణలు, గొడవలు చోటు చేసుకునేవి. ఆ సెన్స్లోనే ట్రైబ్స్ అనే పదం వాడాను. అంతేకాని ఇప్పుడున్న షెడ్యూల్ ట్రైబ్ని ఉద్దేశించి నేను ఈ వ్యాఖ్యలు చేయలేదు. అయినా కూడా నా వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకుని హర్ట్ అయితే అందుకు నేను తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాను అని అప్పుడే సోషల్ మీడియా వేదికగా వివరణ ఇచ్చాడు విజయ్. అయినా ఇప్పుడు విజయ్పై కేసు నమోదు కావడం అతని ఫ్యాన్స్ను షాక్కు గురి చేసింది. టు my dear brothers ఎరుపు రంగు హృదయం pic dot Twitter dot com slash క్యూబీజీక్యోజ్బల్ Vijay Deverakonda at Deverakonda మే మూడు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.